నాకు కొన్ని కొన్ని సందర్భాల్లో అనిపిస్తూ ఉంటుంది. ఏమని అనిపిస్తుందంటే, ఈ జీవుడే అంటే ఈ మానవుడే ఘోరమైన పాపాలు, ఘోరాతి ఘోరమైన పాపాలు, ఘోరమైనటువంటి హింసలు చేస్తూ ఉంటారు. ఎంత దారుణాతి దారుణంగా హింసలు చేస్తూ ఉంటారంటే అది మాంసం తినే వాళ్ళకు కూడా ఆ పని చూస్తే చూడలేరు, కళ్ళు తిప్పేసుకుంటారు. నేను ఈ యూట్యూబ్లో ఉన్నటువంటి ఈ జంతువుల్ని చంపే ప్రక్రియ ఆ ఇండస్ట్రీస్లో జరిగింది వీడియో పెడుతూ ఉంటారు. ఆ ఎద్దుల్ని కుర్బానీ అంటారు, ఒంటెల్ని ఎంత దారుణంగా చంపుతారో, అది గిలగిలా కొట్టుకున్నా సరే ఆ కోళ్ళని దాన్ని పీక్కోసేసి ఒక డబ్బాలో పడేస్తారు. కొట్టుకుని కొట్టుకుని ఒక 10 నిమిషాలకు, పావు గంటకు, అరగంటకు చేస్తుంది. దాన్ని ఈకలు పీకేసి ముక్క ముక్కలు చేసి తింటూ ఉంటారు. అది అనుభవించే బాధ వీళ్ళకి పట్టదు. కానీ ఇది చూస్తే కనుక మాంసం తినేవాళ్ళు కూడా ఆ దృశ్యాన్ని చూడలేరు, అలవాటైపోయిన వాళ్ళు తప్ప. ఇలాంటి దారుణమైన పనులు చేస్తూ ఉంటారు. ఇంత చేస్తూ ఉంటే దేవుడు ఎందుకు ఊరుకుంటున్నాడు అనే ఆలోచన వస్తూ ఉంటుంది నాకు మధ్య మధ్య. ఎందుకు వాళ్ళని కనికరిస్తాడు, ఎందుకు వాళ్ళ మీద ఆయన చర్య తీసుకోడు అనేటువంటి ప్రశ్న వస్తూ ఉంటుంది. అంత దారుణం చేసిన వాడికి అంత కఠినంగా శిక్ష పడాలి కదా, వాడు చేసేదేంటో వాడికి తెలియాలి కదా అని అనిపించేది. కానీ మళ్ళా ఆలోచిస్తే ఎందుకు అంత కఠినంగా వ్యవహరించడు అంటే, వాడు మటుకు ఎవరు, వాడు ఆయనలో భాగమేగా, భాగమేంటి ఆయనేగా, ఆయన్ని ఆయన శిక్ష వేసుకుంటాడా? దయాదాక్షిణ్యం లేకుండా కష్టాలు పెడతాడా?
పెట్టడు. తను తాను శిక్షించుకుంటాడా? మిమ్మల్ని మీరు ఏమైనా శిక్షించుకుంటారా? ఆయన ఆయన్నే శిక్షించుకుంటాడా? అంచేత ఈ జీవుడికి ఇవి తెలుసుకునే, తన తప్పులు తెలుసుకునే అవకాశం ఇవ్వడమే కాదు, అటువంటి ఏర్పాట్లు కూడా ఈ సృష్టిలో ఉన్నాయి. మీకు అందుకే మీరు గమనించండి, కర్మ చేసిన వెంటనే శిక్ష పడదు. అంటే పాపం చేసిన వెంటనే శిక్ష పడదు. ఎవడైనా సరే చేస్తూ ఉంటాడు, ఎన్నాళ్ళు చేసినా ఏం శిక్ష పడదు. ఆ పాపం పండితేనే, అది పరాకాష్ఠకు వెళ్తేనే ఆ శిక్ష పడుతుంది. ఇది నిజంగా భగవంతుడు కల్పించినటువంటి వెసులుబాటు. ఎందుకు? వాడెవడో కాదు, తానే కాబట్టి. అయితే వెంటనే పడిపోవాలి శిక్ష. అంతేకాదు, ఇంకోటి కూడా గమనించాను నేను. ఎవరికైనా ఎంత ఘోరాతి ఘోరమైన పాపాలు చేసిన వాడైనా మీరు కనుక గమనించినట్లయితే అనుభవించగలిగినటువంటి శిక్షలే పడతాయి, అనుభవించలేని శిక్షలు పడవు. కొంచెం ఆలోచించండి. వాటిని హింసిస్తున్నప్పుడు అవి భరించలేదా? అవి తట్టుకోలేదా? నువ్వు చేసేటువంటి హింస ఏం చేయగలవు? తాళ్లతో కట్టేసి దారుణాదారుణంగా వాటిని హింసిస్తూ ఉంటే ఒక్క నోరు లేని అమాయక జీవిని 10 మంది కలిసి చంపుతూ ఉంటే ఏం చేయగలదు? భరిస్తుందే? భరించలేని విధంగా దాన్ని ఇచ్చేశారు.
మరి ఈ జీవుడికి భరించగలిగే శిక్షే పడింది కానీ తన తప్పు తెలుసుకోవడానికి, తన్ను తాను సరి చేసుకోవడానికి, తాను చేసే తప్పని తెలుసుకోవడానికి, ఎవరిని హింసిస్తున్నాడో ఎవరిని బాధిస్తున్నాడో వాళ్ళు తాను ఒకటే అనే సంగతి తెలుసుకోవడానికి భరించగలిగే శిక్షే వేస్తున్నాడు. ఎందుకు? ఆయన తాను ఒకటే కాబట్టి. ఇలా ఎన్నో విషయాల్లో నేను ఈ రాజకీయాల్లో కూడా గమనించాను. ఇన్ని ఘోరాలు చేస్తున్నా వీడికి ఎప్పుడు శిక్ష పడుతుంది అని చెప్పి అనుకునేవాడిని. ఇంకోటి కూడా అనుకునేవాడిని, వీళ్ళ పాపం పండితే పండేదాకా ఉంటాడు, పాపం పండితే పోతాడు. మొన్న ఎలక్షన్లో కూడా అనుకున్నాను. పైన గమనించేవాడు ఉన్నాడు. మనం ఏమీ తెలియదని మనం అనుకుంటే కాదు, కానీ అందరూ దుష్టులు ఆయనే, రాక్షసులు ఆయనే, శాడిస్టులు ఆయనే, అంతా ఆయనే. కానీ మనసు యొక్క ప్రభావం వల్ల ఈ జీవుడు నేను వేరు అనుకుంటాడు, దేవుడు కనిపించట్లేదు అనుకుంటాడు. కానీ ఇలా కొన్ని జన్మలు తీసుకున్న తర్వాత మెల్లిమెల్లిగా సద్గురువుల ద్వారా జ్ఞానం పెంచుకుని ఈ జీవుడు తెలుసుకుంటాడు, నేను వేరు, దేవుడు వేరు కాదు, నేనే ఆ దేవుణ్ణి అని తెలుసుకుంటాడు.